Friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు అంజలి గారు జీన్స్ వేశారు. ఇప్పుడు నీళ్ళలో ఎట్లా తీసుకొని వస్తారో నాకైతే తెలియదు. ఎలా మేడం ఇప్పుడు?
తడిచొస్తుంది, ఏముంది, తడిచిపోద్ది.
అరే రే, నీకు ఒక విషయం చెప్పాలరా, ఇంపార్టెంట్ మ్యాటర్ ఎట్రా.
చెప్పు.
నేను కూడా అప్పుడప్పుడు పొలానికి ఇట్లా వేసుకొని పోయేటోన్ని. అంటే మాకు ఇంకా ఇప్పుడైతే ఎత్తు ఇట్లా లేపడానికి వస్తుంది కదా వీలు, ఇలా ఇప్పుడైతే ఇక్కడ లేపచ్చు. అక్కడ ఏంటంటే ఇంత లోతు వచ్చాయి వాటరు. అప్పుడు ఏం చేస్తాను తెలిసిన, ఎవరు చూడట్లేదు కానీ బట్టలన్నీ ఇప్పి పక్క పెట్టేసి తర్వాత ఆ పక్క పోయి మళ్ళీ వేసుకునేటన్ని.
నేను కర్రగా అవుతున్నా బొగ్గులాగా.
ఎవరు
నేను
కర్రగా అవుతున్నావు అంటే హెల్తీగా అవుతున్నావని, తెల్లగా అవుతున్నావు అంటే అనారోగ్యంగా తయారవుతున్నావని. ఎందుకు తెలిసిన, ఎప్పుడైతే నీ బాడీ అన్ని ఫంక్షన్స్ బాగా పనిచేసి మంచిగా మంచిగా మెలనిన్ ఉత్పత్తి అవుతుందో అప్పుడు నువ్వు మంచి కలర్ వస్తావు నల్లగా.
నీట్ కలర్
ఆఫ్రికాలో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు నల్లగా ఉంటారు. అర్థమవుతుందా?
అర్థమవుతుంది కానీ
మేము ఒకటి అనుకున్నాం అబ్బా,
ఏమని
కోళ్ళ ఫార్మ్ ఒకటి పెట్టుదామని మా పొలంలో. మనం కాదురా, ఎవరినైనా ఒక ఎంప్లాయీని పెట్టి. కానీ మొన్న వంశీ గారి ఇంటర్వ్యూలో ఎవరో ఒకడు బయటకు వచ్చి వాళ్ళ ఫామ్లో ఇట్లా అన్యాయం జరుగుతుంది, ఘోరాలు జరుగుతుంది అని చెప్పారు కదా.
వద్దు, నీ ఫామ్లో కూడా జరుగుతుందని చెప్తారు.
మా ఫామ్లో కూడా జరుగుతుందని చెప్తాడని కాదు, నిజంగా ఇట్లాంటి విశ్వాసం లేని ఎదవల్ని ఎట్లా, నాకు ఇది భలే కోపం వస్తుందండి నిజంగా.
వాళ్ళు స్టార్టింగ్ మంచిగానే ఉంటారే,
అదే కదా, తర్వాత ఇట్లా ఇది ఇట్లా మాట్లాడతారు బయటకు వచ్చి. ఇప్పుడు తప్పో కరెక్టో ఓకే, నీకు నచ్చకపోతే డే వన్ నువ్వు బయటకు వచ్చి ఇవన్నీ చెప్పాలి.
అవన్నీ ఎట్లా తెలుస్తాయి?
అంటే తెలిసిన వెంటనే చెప్పరు వీళ్ళు. వాళ్ళ పని అంతా పోయిన తర్వాత ఉన్న రోజులు బాగుంటారు, అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇట్లా చెప్తుంటారు. ఇప్పుడు ఆయన
ఇప్పుడు వంశీ అన్న మీద ఏం రాలేదు కదా నెగిటివిటీ, ఆయన ఎందుకు వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చిండు నాకు అర్థం కాలేదు.
ఎందుకు వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినాడో తెలియదు, కానీ ఇప్పుడు ఆయన అమ్మాయిలతో వీడియోస్ తీస్తాడు అది అన్నారా. నిజంగా ఏంటంటే కనుక ఆయన ఏమని థింక్ చేసిండొచ్చు అంటే, ఇప్పుడు కొంచెం రీచ్ బాగా వస్తుంది గర్ల్ ఉంటే. ఎందుకంటే కనుక చూసాం కదా, ఒక అబ్బాయి ఇప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్ ఉందిరా, ఇన్స్టాగ్రామ్లో నాకు వైషుకి 1,00,000 సబ్స్క్రైబర్లు తెప్పినికి ఎగ్జాక్ట్గా నాకు ఒక 15 రోజులు టైం పట్టింది. 10-15 రోజులు. వ్యూస్ ఎట్నొచ్చాయి నాకు తెలిసి ఒక 2 వీడియోస్కి ఏమో మిలియన్ వ్యూస్ వచ్చినాయి. అర్థమైందా?
అదే
100K ఫాలోవర్లు ఈజీగా వచ్చేసారు. కానీ నాకు 6 million, 7 million, 5 million, 3 million ప్రతి వీడియోకి వ్యూస్. కానీ ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళు 60K followers అంతే. అంటే ఒక 70 వీడియోస్ పెడితే కానీ నాకు వచ్చిన వాళ్ళు 70,000 మంది ఫాలోవర్లు అబ్బాయికి.
అబ్బాయికి తక్కువేగా
అదే అమ్మాయి అనుకో, ఆ 100K ఎంత ఈజీగా వచ్చారంటే 19 వీడియోస్కు 17 7 వీడియోస్కు 100K సబ్స్క్రైబర్లు వచ్చారు.
100K వచ్చి
అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
అంటే ఒక అబ్బాయి కష్టపడేదానికంటే అమ్మాయితో కష్టపడితే చాలా ఈజీగా ఉంటుంది మ్యాటర్, అంటే సక్సెస్. సో ఆయన చేసేది బిజినెస్ కదా, సో దాన్ని ఏంటంటే జనాల్లోకి ఈజీగా తను తీసుకెళ్ళాలంటే రీచ్ బాగుండాలి.
అవును అవును
దానికే తను ఒకవేళ అలా ఊహించి ఆలోచించి అది ఉండొచ్చు. ఇప్పుడు ప్రతిదీ రొమాన్సే కావాలి, అమ్మాయితోనే ఉండకూడదు అంటే కనుక అమ్మాయి ఇంట్లో పెట్టి ఆయన పైన ఆయన చేసుకోవచ్చుగా.
అవును కదా, అవును కదా.
అట్లా ఏం లేదు లేబ్బా. కానీ ఇట్లా మాట్లాడడం అయితే తప్పు, నాకైతే అస్సలు నచ్చలేదు తను. అంటే ఒకే తను మంద అవుతాడు, మంద అయ్యి ఎక్కడంటే అక్కడ పడిపోతాడు అంటే తన పర్సనల్. పోనీ అమ్మాయి అంటే కనుక ఎవరు వాళ్ళేం చిన్న పసిపిల్లలు కాదు కదా,
పెద్ద పెద్ద ఏజ్డ్ పర్సన్స్ అయ్యి.
పెద్ద పెద్ద ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు. వాళ్ళ ముందర నేనే పసిపిల్లలాగా కనిపిస్తుంటా అప్పుడప్పుడు.
అబ్బబ్బబ్బో, నువ్వు చెప్పొద్దు ఆ మాట.
ఏ చిన్న బాబు
నువ్వు చిన్న బాబువా?
మరి ఈ ఆంటీ ముందర చూడు, కంపేర్ చేసుకుంటే నేను చిన్న బాబులానే కనిపిస్తా.
పంది బాబువి నువ్వు. నేనేం ఆంటీని కాదు. ఏం చేస్తున్నారు?
వాళ్ళు ఏం చేస్తున్నారా? వాళ్ళు మొక్కజొన్న కంకులు ఏరుతున్నారు.
ఎందుకు చేస్తున్నారు?
అంటే పొలంలో కొన్ని కొన్ని తప్పిపోతాయి కదా, తప్పిపోయిన వాళ్ళని మళ్ళీ దారిలోకి చేరుతారు.
ఆహా
వాళ్ళు కూడా అట్లా త్రిబుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్ లాంటి వాళ్ళు ఒక్క మేకపిల్ల తప్పైనా గొర్రెల మందలో చేరుతారు చూడు, అట్లా వాళ్ళు మొక్కజొన్న కంకులు చేరుతుంటారు.
ఆహా, ఎందుకురా అవతారం బాగాలేదు, నా అవతారం ఏంటి?
పొద్దున్నే నిద్ర లేచిన వాళ్ళు అవతారాలు ఎలా ఉంటాయిరా? అలా అద్దిరిందిగా కొట్టిండు.
సార్లు కొట్టిండా?
ఆహా, ఇలా ఇలా మా పొలం తయారైందిలా, అదిరిపోయిందిలా.
ఎప్పుడు తీసుకొచ్చుడు? రేపా?
ఈరోజు వాటర్ కడితే రేపు తీసుకొచ్చుడు. ఇంకా బాగా కట్టారా?
బాగున్నాయి కదా,
సో మా పొలంలో అయితే కనుక ఇప్పుడు సాళ్ళు కూడా రెడీ అయిపోయాయి. ఇక నుంచి మేము కూడా రైతు బిడ్డలాగా మా పొలాన్ని మేము సాగు చేసుకుంటాం. వర్షం పడేది ఏదో ఇంకొంచెం పడింటే అయిపోతుండే కదా.
అయిపోతుండే. అయిపోయింది, సార్లు కొట్టుడు అయిపోయిందిరా.
సాళ్ళు కూడా కొట్టేసినామండి. ఇదే సూర్యునికి వచ్చాము ఈరోజు పొలాన్ని పొద్దున్నే లేచి.
వాడు లేచేది కాక నన్ను కూడా లేపుకొని తీసుకొస్తాడు.
ఏంది
నువ్వు లేచి వచ్చేది కాక నన్ను కూడా లేపుకొని తీసుకొస్తావు.
ఇంకెవరిని తీసుకొచ్చుకోవాలి నేను? నాకేమైనా వంశీ అన్న నాకు ముగ్గురు నలుగురు అమ్మాయిలు నిన్న సెట్ చేయి, మీ ఫ్రెండ్స్ ఉన్నారన్నావు కదా,
సిగ్గుందా నీకేమైనా? వానికంటే విడాకులు అయినాయి, నేనున్నాయా?
అందుకని నేను తీసుకొస్తాను.
ఏ నువ్వు మంచి కనిపిత్తలేవు,
అసలు ఎవరు కనపడట్లేదు.
కర్రే బొగ్గులాగా కనిపిస్తున్నావు.
వెదర్ అస్సలు బాగాలేదు.
ఈడ దాకా భలే ఉన్నాయి కదా సాళ్ళు, అక్కడ నుంచి ఇక్కడ దాకా.
ఇది ఏం మట్టి అంటే బురద మట్టి. దీనిలో బొమ్మలు తయారు చేయొచ్చు. చెప్పులు అయితే కనుక వేసుకొని నడవలేకపోతున్నా, బురద బురదగా అనిపించింది. ఓయ్ కొంచెం బయట కూర్చో, పాములు ఉంటాయి.
ఏడ కూర్చోవాలి? కింద మట్టిలో కూర్చోవాలా నేను?
మట్టిలో కూర్చుంటే ఏం కాదు, ఆ గట్టులో కూర్చున్నా అంటే పాము వచ్చి కరుకుతాయి. మొత్తానికి బురద బురదగా ఉంది. ఇది బంకమట్టి అబ్బా, ఈజీగా ఆరిపోతుంది. అండ్ తడిగా ఉన్నప్పుడు అస్సలు నడవలేము ఇందులో. సో మొత్తానికి అయితే కనుక నా జీవితాశయం దగ్గర పడింది. ఇంకా రేపు మొక్కలు తీసుకొచ్చి నాటేస్తే సరిపోతుందండి. ఏంటంటే ఇది <laughs> నాకేదో దీన్ని పండించాలి అని కానీ, అంటే ఈ పండితే మనం బాగా హ్యాపీగా మనీ ఎర్న్ చేయొచ్చు, కానీ ఇలాంటి థాట్స్ ఏం లేవు ప్రస్తుతానికి లేవు. అంటే ఇది కేవలం ఓన్లీ ఆర్గానిక్ ఫుడ్స్, బయట ఎక్కడే కానీ మంచి ఫుడ్ దొరకట్లేదు. అండ్ ఇప్పుడు పిల్లలకి ఎంత ఇచ్చినా ఆర్గానిక్ అంటే మనం పండించిన ఫుడ్ అది వేరు కదా. సో కేవలం ఏంటంటే ఇక్కడ నేను ప్రతిదీ ఒక్కొక్కటి 1000 మొక్కలు నాటుతాను. అంటే ఒక 1000 టమాటా, 1000 మిర్చి, 1000 అట్లా. అంటే అందులోంచి ఏంటంటే మన ఇంట్లో కావాల్సిన మట్టుకైతే ఖచ్చితంగా కాస్తాయి ఇంటి మందానికి. సో బయటికి వెళ్ళి కొనుక్కోకుండా, ఎందుకంటే నాకు చాలా పొలం ఉందండి, దాదాపుగా అంటే 7 ఎకరాల దాకా ఉంది. కానీ ఇది ఇంతనే నేను సాగు చేస్తా, 1 ఎకరానే. మిగతాదంతా ఇచ్చానండి, జనాలకి ఇచ్చా, మా తమ్ముళ్ళు చూసుకుంటారు. సో ఇదైతే కనుక నా జీవితాశయం ఈరోజు అయితే నెరవేరుతుంది. చాలా హ్యాపీగా ఉంది. అంజలి అయితే నడవట్లేదు, ఎందుకంటే ఇక్కడ చూడండి కాళ్ళకంతా బురద అయిపోతుంది ఇది. అరే సెదలు వచ్చాయిరా, వర్షం పడింది కదా నైట్. పొలంలో ఎరువులు పురుగు మందులు ఏం వేయకుండా, ఎరువులు కూడా వేయకుండా పండించాలన్నది నా కోరిక. చూద్దాం, ఆర్గానిక్ ఫార్మింగ్ అంటాం కదా, అది చేస్తా. న్యాచురల్ ఫార్మింగ్ అంటే మాకు ఇక్కడ ఆవులు ఆవు మూత్రాలు అయితే దొరకడం కష్టము, కానీ వాటికి ప్రత్యామ్నాయం అది ఆవులు ఆవు మూత్రాలు దొరకడం అయితే ఇక్కడ కష్టము, కానీ వాటికి ప్రత్యామ్నాయం చాలా ఉన్నాయి అంటే ప్రకృతి వ్యవసాయంలో. సో నేనేం చేస్తానంటే ఇక్కడంతా ఒక దాదాపు అంటే ఒక 300 చెట్లు మునగ చెట్లు నాటుతున్నానండి. రీజన్ ఏంటంటే ఆ మునగ అనేది మన పొలానికి చాలా బలాన్ని ఇస్తుంది, వాటిని నరికి వాటిని ఎరువుగా కింద వేసేస్తుంటే. సో అందుకోసం ఒక 300 మునగ, అలాగే కొన్ని వందల అవిసె మొక్కలు ఇలాంటివన్నీ నాటుతాను. ఇదైతే చూడడానికి అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాలువలు తోలేశారు గట్లు మొత్తం. సో కొంచెం కొంచెం సాల్వ్ చేసుకుని రేపు ఇప్పుడు వచ్చి చిట్టి వాటర్ కడితే రేపు వచ్చి మొక్కలు తీసుకొచ్చి నాటేస్తాం.
ఎంతో సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది చూస్తుంటే నా పొలాన్ని. పొద్దునే పాపం పడుకున్న దాన్ని నిద్ర లేపుకొని తీసుకొని వచ్చాను. అక్కడ అంటే ఇక్కడ కూర్చొని లాస్ట్లో పొద్దునేం కాదు 7:30. నేను సరదా చెప్పట్లేదు, సీరియస్లీ ఈ పొలం చివరిలో నేను ఒక చిన్న కోళ్ళ ఫామ్ లాగా సెట్ చేద్దాం, ఒక 1000 కోళ్ళను పెంచుదాము, ఎవరైనా కూలికి పెట్టుకుంటే ఒక పర్సన్ని చేస్తుంటారు కదా, మనకు కుదరకపోయినా వాళ్ళే చూసుకుంటారని అనుకున్నా. కానీ ఈ మధ్యకాలంలో ఈ వంశీ ఫామ్ ఇంటర్వ్యూ తీసిన అతన్ని చూసిన తర్వాత, అలాగే నా జీవితంలో చూసిన ఎదవల్ని చూసిన తర్వాత ఎవరికి మనం ఏం చేయకూడదండి. ఎందుకంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు, వాళ్ళ అవసరానికి వాళ్ళు లిటరల్లీ ఎంతైనా దిగజారుతారు. అంత అవసరం అయిపోయిన తర్వాత వచ్చి ఈరోజు వచ్చి ఇట్లా మాట్లాడతారు అంటే దారుణం కదా అది. ఇప్పుడు వీడికి ఏమీ లేనప్పుడు వాడికి ఒక పని ఇచ్చి, వాడికి లైఫ్ ఇచ్చి కొంచెం బాగా చూసుకున్న వాడికి విశ్వాసంగా పడి ఉండాలని నేను అనుకుంటా బేసిక్గా. మేబీ తను తప్పు చేస్తున్నాడో కరెక్ట్ చేస్తున్నాడో అది అవుట్ ఆఫ్ మ్యాటర్, సెకండరీ. కానీ విశ్వాసంతో అయితే ఈయనకి పని ఇచ్చినప్పుడు కొంచెం విశ్వాసం చూపించాలని నేనైతే అనుకుంటా. ఏమో లేబ్బా ఇదేందో. ఓహో ఇక్కడ పైపు ఉంది కదా, అయ్యా డ్యామేజ్ ఏం కాలేదుగా? కాలేదులేండి. అయ్యా నా కాళ్ళు చూడండి ఎలా అయిపోయాయో. బురద వచ్చాడయ్యా సారాయి రాజు. ఈయనకి ఎప్పుడు మందు తాగాలనిపించినప్పుడల్లా వస్తాడు, నా పొలం అమ్మేత తీసుకో అంటాడు. ఆ కైపు దిగిపోయిన తర్వాత ఎవరు నువ్వు, ఏంటి ఇలా వచ్చావు అంటాడు. ఏమామా రేపు నాడతానా? ఏది అది అమ్మేస్తానా?
అమ్ముతున్నావా? ఏమది?
ఊరికే చెప్పలేదు స్వామి, ఎందుకు అమ్ముతా కానీ. సో ఏంటంటే అటు సైడ్ మునగ తోట, ఇటు సైడ్ ఇది, ఈ రెండు నావి. అదేంటంటే సురేంద్ర అడిగాడు, ఈ ఇయర్ నేను సాగు చేసుకుంటాను రా, ఇది పుచ్చకాయ వేసుకుంటాను, బాగా పండితే కనుక వానికి పాప అప్పులు ఉన్నాయి చాలా, అయిపోతాయని అడిగాడు. సో అది వానికి ఇచ్చాను. కాకపోతే ఏంటంటే వాడు ఇంకా దాన్ని ఇంకా స్టార్ట్ చేయలేదు. దసరా అయిపోయిన తర్వాత దాన్ని పుచ్చ నాటుతాడంట. పుచ్చ అంటే గుర్తొచ్చింది, మన ఇంట్లో కూడా చాలా పుచ్చ విత్తనాలు ఉన్నాయి, నాటుదాం. ఇంకేం రోజులు ఉంది మావా మొక్కజొన్న పండగ వెళ్ళాలనా?
ఏది? వెళ్ళాలా?
నీళ్ళు ఎవరు కడుతున్నారు?
ఏమప్ప మనం
మోటార్ ఎన్నింటికి వస్తుంది ఏమన్నా తెలుసా? కరెంటు సాయంత్రమా?
కరెంట్ 5కి వస్తుంది. పద్నాలుగు
పొద్దున్న 5కేనా?
చీకట్లో 5
ఎన్నింటికి వస్తుంది?
2 పోతుంది.
2కు వద్దా? ఓ బా, నాకు ఒక్క తడి సరిపోద్దే.
ఈ సిటీ అని చెప్పాలి అయితే. రెండు కోద్ది అంటే వచ్చి కట్టేసుకుంటారులే.
బోర్లు దుబ్బుతారా? ఒక పక్కన, రెండు పక్కన నాటేది.
ఏంటిది ఒక పక్కే అంటే ఈ పక్క నాటి మళ్ళీ అది ఆడ ఆడ నాటుకుంటారు. ఊరికే ఇది పిచ్చ కామెడీ. ఇది ఏంటంటే నా దగ్గర ఎన్ని నేను ఒక కొన్ని చెట్లే కదా, కానీ ఇక్కడ ఎకరా చేను ఉంది. అంటే ఒక ఎకరాకు దాదాపు అంటే చాలా ఎక్కువ మొక్కలు పడతాయి. అంటే ఒక టమాటా మొక్కలు అంటే ఒక 20,000 మొక్కలు, పచ్చిమిర్చి అంటే ఒక 20,000 మొక్కలు ఇలా నాటుతారు. నేను ఒక 1000 టమాటా, 1000 వంకాయ, 1000 మిర్చి, 1000 అవి అంటే ఇట్లా ఈ కొన్నే కదా. అదే పొట్టోళ్లకు పుట్టెడు తెలివితేటలు ఉంటాయంటే ఊరికి అనలేరు. మొత్తానికి మన పొట్టోడైతే తప్పించుకున్నాడు. లేరా చూడండి.
మంచి మంచి
అమ్మా ఏంట్రా ఇది ఇట్లా ఉంది?
అగో చెట్లు బొట్లంట.
తీర్చానులే మామా.
<laughs>
నిజంగా భలే కదా ఆ ఇల్లు.
అవును సూపర్ ఉంది.
సో మా దగ్గర ఒక ఇల్లు ఉందండి, చూపిస్తాం, చాలా బాగుంటుంది. ఇద్దరు వాళ్ళు చాలా ముసలోళ్ళు, కానీ ఎంత మంచిగా ఉంటుందంటే హౌస్ అద్దరిపోతుంది అసలు.
ఐసర్ ఇక్కడ ఉన్నాడు కానీ వాడేం చేయడు, ముసలోళ్ళు చేసుకుంటున్నాడు.
ఆడ చేసేది ముసలామె, ముసలాయన కాదు.
రే అంకుల్ కూడా తాత కూడా చేస్తుండ్రా పని.
ఏం చేస్తాడు
నువ్వు నా ఎందుకు
అట్లా నాకురా ప్లీజ్ దయచేసి. సరే
అంట అంట బరబ్బర్ అంట ఏంది?
బర్రా బర్ర ఇడిచి ఇడిచి కొడతా.
అప్పుడు నేను ఉరికించుకుంటా అంత నేను. ఆడే అట్లా అలవాటు చేశాడు. సరే నీ వల్ల చూడు అందరు నన్ను తిడుతున్నారు.
నా వల్ల కాదే బొమ్మ
కొడతారే.
ఇంతకాలము లేదే.
ఆడ చిన్న ఎంట్రికాయ అదిగో, చిన్న ఎంట్రికాయ అదిగో చూడు,
చిన్న ఎండ్రకాయందా? పట్టిస్తా పట్టుకోతుండు. బేర్ గ్రిల్స్ పచ్చి పచ్చి తింటాడు, బాగుంటాయండి టేస్ట్.
తిను నువ్వే.
చూడటానికి ఇది ఇలా ఉన్నా కూడా మంచి లాలీపాప్లా ఉంది.
ఏవో
పాము తిన్నప్పుడైతే కరకర ఆహా కేఎఫ్సి. ఇలాంటి పాము సూచి కోసం కొన్ని కోట్ల లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. మనకు మాత్రం అడవిలో ఫ్రీగా దొరికిందని చెప్పి పాము తింటాడు.
చీ గబ్బోళ్ళు వాళ్ళే తిని.
ఎవరు? Bear Grylls and the crew receive support from anywhere, so please don't try.
ఈడ చూడు నీళ్ళు వాళ్ళు నన్ను తిట్టిర్రు నీ వల్ల.
ఎవరు నన్ను నిన్ను తిట్టినోళ్ళు ఏమన్నారు?
ఆ తాతోళ్ళు నీళ్ళలోకి ఇంకెందుకు వచ్చినావు అట్లా నువ్వు అట్లా అలవాటు చేస్తే నేను అట్లనే పోయి వచ్చేదాన్ని కదా.
నేను అట్ట పోయి జారి కింద పడేటోడిని.
ఆవు
రే సొరకాయరా
ఏదే
ఇదిగో
ఎక్కడ?
తీరా అడిగి పోయి.
ఓ
మా పెద్దమ్మ చెప్పింది.
బాగుంది కదా.
పొట్టి సొరకాయ.
పొట్టి సొరకాయ, పొట్టోడు పొట్టి సొరకాయ పట్టుకున్నాడు కాదురా. అడుగుతుంది పెద్దమ్మ, చాలాసార్లు అడిగింది ఆవిడ, సొరకాయ తీసుకుపోతారా అని.
అరే నేను ఇండియన్ ఏమని
వద్దమ్మా, నా పిల్ల హోటల్ నుంచి భోజనాలే తింటారు తప్ప ఇట్లాంటి వండే భోజనాల రకం కాదు, సోంబేరి అయిందమ్మా అని చెప్పి.
అస్సలు అబ్బే ఒకటి ఏమన్నా ఉండిద్దాయే.
ఏమైనా పొద్దు పొద్దున్నే ఇట్లా పొలానికి వస్తే మాత్రం చాలా బాగుంటుందండి, అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
వాడు వచ్చేది కాక నన్ను కూడా నిద్రలోకించి మరి లేపుకొని వచ్చుడు కూడా సమ్మ ఉంటుంది.
నీ హెల్త్ కోసం నేను తీసుకొని వస్తున్నా, నా హెల్త్ కోసం కాదు.
బా కాదు, నువ్వు సోపతికి తీసుకొస్తున్నావు.
సోపతికి మరి వచ్చి ఆడ చెట్టు పొలం కట్టున కూర్చుందండి పొలంలో.
మరి ఏం చేద్దాం? ఆ మట్టి చూడే కొక్కడానికి వస్తుంది ఎంట్రికాయ
ఏంటిరా ఒరి ఎండ్రకాయలు నిజంగా దండిగా ఉంటాయి కదా, కర్రీ వండుకుందాం, బాగుంటాయిరా టేస్ట్.
కదా. చీటి చిట్టి ఎంట్రికాయలు ఎవడు తింటాడే?
సీరియస్లీ నాకు ఈ పీతలు అంటే చాలా ఇష్టం అబ్బా. ఎక్కడంటే గోదావరి పీతలు అంటే నాకు చాలా ఇష్టం, అవి చాలా టేస్టీగా ఉండేటివి. కానీ ఇక్కడ మా ఊర్లో ఇవి చాలా చండాలంగా ఉంటాయి.
ఆడ ఒక పిల్లి పిల్లని పట్టుకోపోదామే. పిల్లి పిల్లని,
నువ్వు పిల్లి పిల్లలు, కుక్క పిల్లలు, పంది పిల్లలు, ఏంది నీ సోది?
పిల్లి పిల్ల కావాలి.
వద్దు, ఆల్రెడీ ఆ కుక్కకు పొద్దున్న దెబ్బ తగిలిచ్చినావు,
నేను తగిలించలేదు, ఆ కుక్కనే తగిలించుకుంది.
మరి నువ్వేం చేస్తున్నావు అంటావు?
దాని వెనక వాడు తిరగమంట. అబ్బా చూడు ఎంత క్యూట్గా కూర్చుందో.
అది బాగున్న రోజులు బా. అవురా నిజంగా చాలా క్యూట్గా ఉంది, చూసి ఆనందపడి ఇంటికి వచ్చేయి.
తీసుకోవదామే.
పట్టుకో, రెస్పాన్సిబిలిటీస్ తీసుకోకూడదు.
నువ్వు తీసుకోవట్లేదు కదా అని నేను తీసుకోకుండా ఉండను.
ముఖ్యంగా జంతువుల విషయంలో జాగ్రత్త లేకపోతే అమలగారు సీరియస్ అవుతారు. అమలగారు అంటే ఎవరు తెలుసా?
తెలీదు తెలియదు.
తెలియదా? ఎవరు నీకు స్టోరీ చెప్తాడా అయితే?
అబ్బా వద్దే, అక్కడ చూడు ఎన్ని పిల్లలు ఉన్నాయో, ఎన్ని పిల్లలు. ఒక పిల్లి పట్టుకుందాం పట్టుకుందాం.
ఏ నువ్వు అరసాకు, వద్దు. నువ్వు వారానికి ఒకసారి ఇంటికి పోతావు, అప్పుడు ఏం దేవుడు చేస్తాడు?
అబ్బా ఎంత క్యూట్గా ఉన్నాయి.
ఏం పెద్దమ్మా ఇన్ని తాకుతున్నావు?
బా గ్రానీలో ఆ ముసలి నవ్వినట్టు నవ్విందే.
అస్తమానం నీలోకమేనా. రేయ్
కానీ వీళ్ళు ఇక్కడ హాయిగా బ్రతికేస్తున్నారు కదనే, ఇక్కడ చాలా హాయిగా బ్రతికేస్తున్నారు.
వీళ్ళు అవురా, మనం కూడా బతికేద్దామా?
ఏ చింత ఏమంటారు, ఏ టెన్షన్ ఏది లేకుండా కదా.
చింత అవును, అంతేం లేదు, వాళ్ళకు కూడా టెన్షన్స్ దండిగా ఉంటాయి. కాకపోతే మనకున్న టెన్షన్స్లో పావులు కూడా ఉండవు. భలే ఉన్నది కదా.
అవును,
ఒరే హౌస్ టూర్ చేద్దాం రా ఈవినింగ్, బాగుంటుంది నిజంగా కదా.
ఇదే మా హౌస్ అనా
ఆహా కాదులే, అడిగాడు కదా వీడియో ఎత్తు అని. చుట్టూ పూలు నాటారు, చాలా అందంగా ఉంది కదా.
కదా. అరే గోంగూర చెట్లు చూడరా ఎన్ని వచ్చినాయో.
రేపొద్దున నువ్వు పొలానికి రాకుండా పాడుకోవాల్సిన పాట ఇది. అది నన్నే నన్నే చేరవచ్చే చెంచలా.
అదే కాదే, నేను రోజు ఇక్కడనే ఉన్నావు కదా నీకు పొలం
అంటే నువ్వు ఫీల్ అవుతున్నావు కదా నన్ను లేపుకొస్తున్నాడు తీసుకొస్తున్నాడని. సో నేను వచ్చే వరకు నిద్రపో, సరేనా?
చెప్తుంటే కానీ.
నేను సోలోగా వచ్చి పాట పాడుకుంటా. అది నన్నే నన్నే చేరవచ్చే చెంచలా, ఆమె లేత పచ్చ తమల పాకు వన్నెలా, అబ్బ సొగసు తెలుప మాట కూడా పలకలా, అరే ఇప్పుడికిప్పుడు తెచ్చి పెట్టు చెంచలా, అది లేని నాడు నిప్పు సెగలు గుండెలా, ఆ ఒక్కగాను ఒకటే నా గుండెల్లో నా చేరి, అరే కొంచెం కొంచెం తానే నన్ను పీల్చి పిప్పి చేసి, అది ఒకే మాట అన్నా అది మిసిరి బంగారు కూనా, ఇప్పుడెంత మొత్తుకున్నా అది మరలి రాదు రన్నా. కాదురా నిన్న చిన్న బోకు అంటే నాకు అర్థం తెలుసుగా, నేను చెప్పాను కదా చిన్న బుచ్చుకోవడం అని. కాకపోతే చిన్న బోకు చే వద్దులే.
టాపిక్
అంటే చిన్న బోకు.
చిన్న
అబ్బా నిన్న ఎంతమంది చెప్పారయ్యా చిన్న బోకు అంటే అర్థం ఏందనేది.
బోకుమా కాదు,
అరే చిన్న పోకుమా కాదు అది బోకుమా.
బోకు కాదే పోకుమా.
అరే సరే చిన్న బోకు అది, చిన్న పోకు కాదు చిన్న బోకే.
సరే పోరా, పోకు ఏదో ఒకటి పోతా. సరే వదిలేసే.
అంటే దాని అర్థం ఏంటి తెలిసిన, ఫీల్ అవ్వకు అని అంట.
అవునా?
అంటే ఇప్పటికైనా ఒప్పుకుంటావా చిన్న బోకు అంటే బూతు కాదని?
సరే బోకు అంటే భూతే.
ఏ చిన్న బోకు అంటే బూతు కాదు, చిన్న బోకుమా.
సరే పోకుమా.
నువ్వేమి చేశావు పాపం, ఈ పాట ఎందుకు పాడావు పాపం, నీకెందుకు వచ్చింది డౌట్? చిన్న బోకుమా.
ఏయ్
తను నాకేమైపోయినా రాణి వస్తుందా నన్ను రాజా చేయదా, నేనడిగేవన్నీ ఇయ్యదా ఇయ్యదా, రోజా పువ్వల్లే తను నవ్వే నవ్వితే గురుడా, నా ప్రాణం మోదా చలిగా కిలిగా, అయ్యయ్యో
ఏంట్రా ఈరోజు మొత్తం సోమరిగా స్టార్టింగ్.
కదా నాకెందుకో గురుడా ఓ గురుడా తనురా. గాన చిలకవే గాన చిలకవే కనులు దాచనే రావే, నిన్ను పాటలే గుండె తలిచనే నన్ను చంపనే పోవే, కన్ను ఉరికనే కన్ను కనుకనే కట్టుబాట్లనే దాటి. నాలో ఉన్న సింగింగ్ టాలెంట్ అంతా బయట తీస్తాను ఈరోజు కదా.
అయ్యో పొద్దున
నేను అవసరమైతే కనుక నేను దానికి కూడా పోవచ్చు, ఆటా 3 ఆటా జూనియర్స్ అట్లా ఢీ జోడికి.
డీజోడికి సింగర్స్ ఎందుకు వస్తారే?
అంటే అది డ్యాన్సా ఆపితే అప్పుడు ఆషిక్ బనాయనే ఎత్తా.
ఏ వద్దు నీ డ్యాన్స్ వద్దురా, నీ దిక్కుమాల డ్యాన్స్. అది అసలు డ్యాన్స్ ఏనారా? అందులో డ్యాన్స్ ఉందారా అసలు?
ఆషిక్ బనా హీరోయిన్ మంచిగా రిథమిక్గా వేస్తారా.
ఏ వద్దు, అది డ్యాన్స్ కాదు, చెప్పుకోలేము ఫ్రెండ్స్ అది.
ఏ వద్దు మరే.
ఏయ్ నేను నా ఫార్మసీలో నా ఫ్రెండ్కి అలాగే చెప్పాను ఒక అమ్మాయికి, రాజు నువ్వు కూడా ఫ్రెషర్స్ పార్టీకి డ్యాన్స్ చేయొచ్చు కదా అని అడిగింది. అంటే వేయాలని నాకు ఉంది, కాకపోతే నాకు సరైన జోడి హీరోయిన్ ఎవరు లేరు అన్న. అంటే చెప్పు నీకు ఎవరు, మన వాళ్ళు చాలామంది వేస్తారు, చెప్పు ఎవరో ఒక అమ్మాయిని ఏ సాంగ్కి వేద్దామంటే కనుక ఆషిక్ బనాయా అన్నే. దానికి కూడా తెలియదు ఆ సాంగ్కి. అవునా అది బాగుంటుంది వేస్తుందామా కానీ చూసింది.
వద్దు.
ఒరే నువ్వు డ్యాన్స్ చేస్తానంటే నేను నిజంగా అనుకొని చూశాను రా.
నిజంగా అసలు అది డాన్స్ అనుకోని నిజంగా నేను కూడా వెళ్ళి చూస్తే అది డాన్స్ ఎక్కడుంది అందులో? నీ ముక్కు
నాలో ఉన్న డాన్సర్ను తొక్కేస్తున్నారు అందరు కలిసి.
అది డాన్స్ అన్నారు మామ.